ఘనంగా సాయినాథ్ విద్యాసంస్థల 19వ వార్షికోత్సవ వేడుకలు. నెల్లూరు టౌన్ హాల్లో సాయినాథ్ విద్యాసంస్థల 19వ వార్షికోత్సవాన్ని అత్యంత వైభవంగా, ఘనంగా నిర్వహించారు. ముందుగా విద్యార్థిని విద్యార్థులచే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు.
వ్యవస్థ కొట్టుకొని పోతూ ఉంది. ఇది అదే రకంగా వైద్య రంగం కూడా అదే విధంగా అయిపోయింది. సామాన్యుడికి అందుబాటులో లేకుండా పోతుంది. నా ఆవేదన అంతా ఒకటే, నేను మీకు చెబుతున్నది, నా స్కూల్లో మిమ్మల్ని పిల్లల్ని, మీ బంధువుల పిల్లల్ని చేర్పించమని నేను అడగటం లేదు. మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి, ఈరోజు సమాజాన్ని ఏ విధంగా వీళ్ళు పట్టి పీడిస్తున్నారు, సమాజాన్ని ఏ విధంగా దోచుకుంటున్నారు అనేది ఒకటి మాత్రమే నా ఆవేదన. నేను నా క్వాలిఫికేషన్ బిఎస్సి బిఈడి, 33 సంవత్సరాలు విద్యారంగంలో నేను విశేష కృషి చేశాను. నేను సర్వోదయ కాలేజీలో బిఎస్సి కాలేజీ ఫస్ట్, బీఈడిలో బెస్ట్ టీచర్ అవార్డు, ఆ తరువాత కృష్ణరాశి జెడ్పీ స్కూల్లో ఈ విధంగా నేను ఉద్యోగంలో చేరాను. చేరినప్పటి నుంచి కూడాను అంకిత భావంతో పనిచేసేవాడిని. మాటలు చెప్పను, ఎక్కువ అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వను, మితంగా మాట్లాడతాను. కానీ ఈ సమాజంలో అడ్వర్టైజ్మెంట్లు కావాలి, ఎక్కువగా మాట్లాడాలి, ఇవన్నీ కూడా ఉండాలి. కానీ విషయమున్న వ్యక్తులు ముక్తసరిగా మాట్లాడతారు, పాయింట్ టు పాయింటే మాట్లాడతారు, బిడ్డలకు ఏది అవసరమో అదే ఇస్తారు. ఈ విధంగా నేను ఈ విద్యా వ్యవస్థల్ని బలోపేతం చేయాలనే ఒక తపన, ఆవేదన ఇవన్నీ కూడా మీ ముందు చెప్పుకునేదానికి ఈ వేదిక నేను ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ రోజున ఈ కార్పొరేట్ సెక్టార్ ఐఐటి నీట్ అని ప్రోగ్రాంలు పెడుతూ ఉన్నారు. ఐఐటి ప్రోగ్రాం 6వ తరగతి నుంచే పెడుతున్నారు. 6వ తరగతి విద్యార్థి జస్ట్ 5th class pass అయ్యి 6th క్లాస్కి వస్తాడు. వాడికి ఏ సబ్జెక్టు తెలియదు, ఈ ప్రపంచం తెలియదు, ఏం అవ్వాలో తెలియదు. కానీ పేరెంట్స్ తమ పక్కింటి వాళ్ళు ఎటు జరిపించారు, మనం ఎటు జరిపించాలని చెప్పని ఈ పిల్లల పైన మన అభిప్రాయాల్ని రుద్దుతున్నాం బలవంతంగా. పిల్లల్ని ఎప్పుడు కూడాను న్యాచురల్గా వాళ్ళంతటా వాళ్ళుగా ఎదగనివ్వాలి. 10th class వరకు చదవనివ్వాలి, టెక్స్ట్ బుక్ ప్రాధాన్యత ఇస్తూ చదవనివ్వాలి. 10th class తర్వాత ఆయనకి మ్యాథ్స్ అంటే ఇష్టమా, సైన్స్ అంటే ఇష్టమా, ఆర్ట్స్ అంటే ఇష్టమా, కామర్స్ అంటే ఇష్టమా, ఇవి తెలుసుకోవాలి. ఆ తెలుసుకున్న తర్వాత లేకపోతే ఆటలంటే ఇష్టమా, ఆ యొక్క రంగాన్ని మనం ప్రోత్సహించాలా. కానీ మనం చేయటం లేదు. మనం 6th క్లాస్లోనే మనం డిజైన్ చేస్తున్నాం. పిల్లవాడి గురించి తెలుసుకోవడం.